నవంబర్ 16న అఖిల భారత పద్మశాలి సంఘం వరంగల్ జిల్లా శాఖ ఖిలా వరంగల్ క్రీడా మైదానంలో కార్తీక మాస వనభోజన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని సంఘం జిల్లా అధ్యక్షులు ఆడెపు రవీందర్ తెలిపారు. వరంగల్ నగర పరిధి ఖిలా వరంగల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు ఆడెపు రవీందర్ సంఘం సభ్యులతో కలిసి మాట్లాడారు. గత 7 సంవత్సరాల నుండి పద్మశాలి కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేసి కులంలోని అందరినీ ఐకమత్యంతో ఉండేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఆమె ఈ నెల 16న వరంగల్ క్రీడా మైదానంలో నిర్వహించడం కోసం ఏర్పాట్లు పరిశీలించినట్లు తెలిపారు. వేడుకకు జిల్లాలోని పద్మశాలీలు అందరూ హాజరు కావాలని కోరారు.
పద్మశాలి అఖిల భారత Padmashali Sangham Warangal జిల్లా ఆధ్వర్యంలో 16/11/25 ఆదివారం రోజు ఉదయం 9 గంటలకు వనభోజన మహోత్సవం జరపబడును. ఇంతకుముందు 6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఇప్పుడు 7వ సంవత్సరం. ఈ 7వ సంవత్సరం రోజు కూడా భారీ ఎత్తున మా పద్మశాలి కులస్తులు తరలి వస్తున్నారు. దాదాపుగా 20,000 మంది ఇక్కడికి వచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే 10,000 మందికి భోజనాలు అరేంజ్ చేశాం. దీనికి మన కుల బాంధవులు, కార్మిక మన చేనేత కార్మిక సంఘాలు, చేనేత కార్మికులు, పరపతి సంఘాలు మరియు కుల బాంధవులు సహ కుటుంబ సమేతంగా రావాలని కోరుచూ నేను విన్నవించుకుంటున్నాను.
గత 7 సంవత్సరాల నుండి కార్తీక వనభోజన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం వరంగల్లో. మా యొక్క వనభోజనాల కార్యక్రమాన్ని చూసుకొని అన్ని కులాలు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ మధ్య కాలంలో అన్ని కులాలు కూడా అదేవిధంగా ముందుకు వస్తూ ఉన్నారు. దీనికి నాంది పలికిన పద్మశాలీలకు, దీన్ని నిర్వహిస్తున్న వరంగల్ పట్టణ పద్మశాలి పెద్దలకు అందరికీ ఏదైతున్నదో ఆ క్రెడిట్ వాళ్ళకే దక్కుతుందని చెప్పేసుకుని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా జిల్లా పద్మశాలి సంఘం కూడా దీనికి ముందుండి అందరూ వనభోజనాల ఉత్సాహవంతులు, పేరు చెప్పగానే పలా కార్యక్రమం అంటే దానికి చందాలు ఇచ్చేసుకొని ముందుకు వచ్చిన దాతలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మరింత జయప్రదం చేయాలి. కార్యక్రమం చాలా పెద్దగా చేస్తూ ఉన్నాం, కానీ ఉత్సాహంగా పాల్గొనే వాళ్ళు కూడా నేను పద్మశాలిని, పద్మశాలి ముద్దు బిడ్డను, మనం ఐక్యంగా ఉండాలి, ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చెప్పేసుకొని ఉత్సాహంతో వరంగల్ పట్టణ పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ, వరంగల్ పట్టణంలో ఉన్న పద్మశాలీలు కానీ దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని సవినయంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఈ నిర్వాహకులకు ఏదైతుందో పట్టణ పద్మశాలి సంఘం, జిల్లా పట్టణ పద్మశాలి సంఘం, కుల పెద్దలకు, మిత్రులకు, ఆప్తులకు అందరికీ పేరు పేరున కులాభివందన.